అందరికీ నమస్తే అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మార్నింగ్ టైం కదా, కొంచెం ఇంకొకటి మంచిగా వెదర్ కూడా చాలా చల్లగా ఉంది. అందుకని ఈ టైంలో ఏంటంటే కొంతమందికి లేచినమ్మటే కొంచెం ఇది lungs సంబంధించిన సమస్యలు ఏదో ఒకటి ఉంటుందన్నమాట. కొంతమందికి కొంతమందికి ఆస్తమా ఉన్న వాళ్ళకైతే అలా అసలు ఆయాసం ఆగదు ఒకటి. ఇంకోటి lungs ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి పొద్దస్మానం ఈ తుమ్ములు రావడం కావచ్చు, లేకపోతే దగ్గు కానీ అలాంటి కొంచెం సిమ్టమ్స్ అనేవి ఉంటాయి కదా. ఇప్పుడు నేను చెప్పబోయే పాయింట్ ఏదైతే ఉందో ఈ ఆక్యుప్రెజర్ పాయింట్ మీరు డైలీ మార్నింగ్ టైం ఒకసారి, సాయంత్రం టైం ఒకసారి, మధ్యాహ్నం టైంలో కానీ మీరు చేసుకుంటే, ఎక్కువగా మార్నింగ్ టైం అను సాయంత్రం టైంలో చేసుకుంటేనే మంచిది. ఎందుకంటే ఈ టైంలో మంచి పాజిటివ్ ఎనర్జీ ఈ సమయాల్లో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ సమయాల్లో మీరు కరెక్ట్గా చేసుకుంటే ఈ lungs సమస్య ఏదైతే ఉందో ఈ lungs సమస్యను మీరు నార్మల్ చేసుకోవచ్చు. ఓకే, నేను చెప్తున్నానని కాదండి, నా ముందు వీడియోలో కూడా నేను ఒకటే చెప్పా, ఈ పాయింట్ వర్క్ అవుతుందా లేదా అనేది మీరు ట్రై చేసి చూడండి. అలాగే మీ ఒత్తిడి ఎంత ఉందో దానికి రెట్టింపు ఒత్తిడి ఈ పాయింట్లో ఇవ్వండి. ఓకే, ఒక పది రోజులు ట్రై చేసి చూడండి. ఓకే, ఒత్తిడి మాత్రం ఎక్కువ పెట్టాలి, అది మాత్రం మర్చిపోవద్దు. కొంచెం కావాలనుకుంటే కొంచెం ఎక్కువసేపు అయినా చేసుకోండి, ఉంటే పది నిమిషాలైనా చేసుకోండి, టెన్ మినిట్స్ చేసుకోండి, ఫిఫ్టీన్ మినిట్స్ చేసుకోండి, ట్వంటీ మినిట్స్ అయినా చేసుకోండి, పర్వాలేదు. మీరు ఎంత ప్రెజర్ ఇస్తే మీకు అంత మంచిది. ఓకే, కాబట్టి ఇది డైలీ పొద్దున్న ఒకసారి, సాయంత్రం ఒకసారి చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయే పాయింట్ని క్లియర్గా గమనించండి. ఇప్పుడు ఇప్పుడు ఈ పాయింట్ ఉంది చూసారా, ఈ డాట్ పెట్టిన పాయింట్ ఇది. ఇప్పుడు మన ఈ బొటనవేలుకి ఇక్కడ బోన్ ఉంటుంది చూసారు కదా, ఈ బోన్కి కొంచెం కిందకు ఉంటుంది. ఇక్కడ మీకు ప్రెజర్ చేస్తే ఒక స్లైడింగ్ లా ఉంటుంది అనమాట. కాబట్టి ఈ స్లైడింగ్ నుంచి మిడిల్ ఏజ్లో మిడిల్ మిడిల్ ఏరియా, ఓకే, అను ఈ కింద భాగాన ఇక్కడ వంపుగా ఉంటుంది అనమాట. ఈ ఏరియా ఈ ఏరియా కొంచెం ఏంటంటే వంపుతనం ఉంటుంది. ఓకే, దీని నుంచి ఇక్కడ కరెక్ట్గా ఏంటంటే పైకి కిందకి మిడిల్ ఏరియాలో ఉంటుంది ఈ పాయింట్. కొంచెం ఏంటంటే బోన్కి కూడా ఆనుకొనే ఉంటుంది లైట్గా. ఓకే, ఇట్లా అంటే ఇక్కడ బోన్ ఉంటుంది, ఈ బోన్కి లైట్గా ఆనుకొని ఉంటుంది అన్నమాట ఈ పాయింట్, మిడిల్ ఏరియాలో ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి ఏంటంటే మిడిల్ ఏరియాలో ఉంటుంది. ఇది డైలీ మీకు ఎంత ఈ lungs సమస్య మీకు ఎంత ఎక్కువగా ఉందో దానికి రెట్టింపు ఒత్తిడి నొక్కండి. ఓకే, మీకు ఎంతసేపు కుదిరితే అంతసేపు చేసుకోండి.